అందరికీ హాయ్. ఈరోజు అయితే చాలా వంకాయలు ఉన్నాయి. ఒకే వంగ చెట్టు అనమాట, ఇన్ని కాయలు కాసింది. నేను ఓన్లీ కిచెన్ వేస్టేజ్ మట్టితో కలిపి పెట్టిన చెట్టు అనమాట. ఇప్పుడు కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, అంటే పచ్చిది వేయకూడదు, బాగా ఎండబెట్టేసి కొంచెం ఎండిన కిచెన్ వేస్టేజ్ కొంచెం మట్టి అట్లా పెట్టిన చెట్టు అనమాట. ఎరువు కూడా ఎక్కువగా ఇయ్యను, ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవి కూడా 4 రోజులకు ఒకసారి అట్లా ఇస్తానన్నమాట. న్యాచురల్ పద్ధతిలో పెరిగిన చెట్టు, చాలా కాయలు వచ్చాయి చూడండి. అదేవిధంగా మనకు ఒక్క వంగ చెట్టు ఉన్నా చాలు, ఫ్యామిలీకి సరిపోతుంది. ఇన్ని వంకాయలు ఉన్నాయి ఒకే చెట్టుకి. ఇట్లా మనం ఈజీగా సింపుల్గా, ఇది నేను మీడియం సైజ్ బకెట్లోనే అనమాట పెట్టింది, పెద్దది కూడా కాదు. మీడియం సైజ్ బకెట్లోనే ఇంత చెట్టు అయ్యి ఇన్ని కాయలు వచ్చాయి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనం కిచెన్ వేస్టేజ్తో పెట్టిన చెట్లకి తెగులు అట్లా కూడా ఏమీ రావు. ఇంక ఏవంటే అవి వేస్తే అంటే వాటికి అలవాటు పడిపోతాయి అన్నమాట. ఇట్లా న్యాచురల్ పద్ధతిలో కనుక మనం పెంచుకుంటే చెట్లను పెంచుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది. అదేవిధంగా ఇట్లా ఒక్క వంగ చెట్టుకి ఇన్ని కాయలు వచ్చాయంటే ఒక 2 వంగ చెట్లు పెట్టుకుంటే 2 ఫ్యామిలీలకి సరిపోతాయి అన్నమాట. అన్ని వంకాయలు వస్తాయి. కాకపోతే మనం న్యాచురల్ పద్ధతినే ఫాలో అవ్వాలి. ఈ విధంగా ఈరోజైతే నేను ఇన్ని వంకాయలను అయితే కోసాను. అదేవిధంగా ఒక సైడ్ అయితే ఒక కొమ్మకి ఒకే కాయ ఉండింది, అది వచ్చేసేసి ఈ ఇత్తనాలకు అని చెప్పేసేసి ఉంచేసాను అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అట్లాగా మనం ఇట్లాంటి బాగా కాసే కాయలు ఫస్ట్ వచ్చిన కాయని అట్లా గనక మనం గాని ఉంచేసామంటే బాగా పండు లాగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం దాన్ని కట్ చేసేసి ఎండలో బాగా ఎండబెట్టేస్తే మనకి సీడ్స్ వస్తాయి. ఇవి చాలా చెట్లు వస్తాయి, కావాల్సినన్ని చెట్లు. ఇట్లాగా మనం డెవలప్ చేసిన మనం ఇట్లాగానే సీడ్స్ కూడా గాన చేసుకుంటే ఇంకా మేలు. అదేవిధంగా ఈరోజు కొన్ని అంజూరు పండ్లు కూడా ఉన్నాయి. అంజూరు కూడా చాలా ఫ్రూట్స్ అయితే వచ్చాయి. ఈరోజు అయితే 5 పండ్లు ఉన్నాయన్నమాట. ఇవి మార్కెట్లో మనకి మనం కొనుక్కుంటుంటాం కదా, ఇవి బాక్సులలో పెట్టి చాలా కాస్ట్ అనమాట. మనం ఇట్లాగా కనుక ఒక కుండీలో పెంచుకున్నా కూడా రోజుకు 2-3 పండ్లు అట్లా ఈజీగా వస్తాయి. ఈరోజు అయితే 5 పండ్లు వచ్చాయి. ఇవైతే టేస్ట్ కూడా బాగున్నాయి, సైజ్ కూడా చాలా పెద్దవైతే వచ్చాయన్నమాట. మనం ఇట్లా కుండీలలోనే ఈజీగా చెట్లను అయితే సింపుల్గా పెంచుకోవచ్చు. అదేవిధంగా న్యాచురల్ పద్ధతిని ఫాలో అయితేనే మేలు, మనకి ఈజీగా కూడా అనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని ఇదే విధంగా నేనైతే మందారం పూల చెట్లు అవి కూడా హైబ్రిడ్ వాటికంటే కూడా నేనైతే ఇవి ఉంటాయి కదా, నాటు వాటికే ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇవి నా దగ్గర 2-3 రకాలు ఉన్నాయి. ఇవి అన్నీ నాటు రకమే. ఇవి కూడా చాలా ఎక్కువ పూలే వస్తాయి, మనకి రోజు పూజకి సరిపోతాయి అన్నమాట మందారం పూలు. ఇవి ఉన్నాయన్నమాట. కొన్ని అంజూరు పండ్లు, కొన్ని వంకాయలు, కొన్ని ఫ్రూట్స్ పండ్లు ఇవి ఉన్నాయి, కోసానమాట. తర్వాత ఇది వచ్చి దాని పక్కనే గోరింటాకు చెట్టు అంటారు కదా, అది ఉండింది. అది చూపిస్తాను చూడండి. అది రాగానే మనం గార్డెన్లోకి భలే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది కూడా నేను కుండీలలోనే పెంచుతున్నాను గోరింటాకు చెట్టు. మనకి హెన్నా పెట్టుకోవడానికి అట్లా యూజ్ అవుతుందని. ఇవన్నమాట ఈరోజు నేను హార్వెస్ట్ చేసింది.